ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ పండుగ సందర్భంగా మన సెలబ్రిటీస్ అంతా తమ ఫ్యామిలీస్ తో క్రిస్మస్ పండుగను జరుపుకున్న బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటున్నారు. నటి కాజల్ అగర్వాల్ ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదు. రెండు వేల ఏడులో లక్ష్మీ కళ్యాణం చిత్రంతో మన తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత చందమామ చిత్రంలో నటించిన కాజల్ రెండు వేల తొమ్మిదిలో రాజమౌళి దర్శకత్వంలో మగధీర చిత్రంలో నటించి స్టార్ హీరోయిన్ గా మారిపోయింది. ఆ తర్వాత కాజల్ వెనుదిరుగు చూసుకోవాల్సిన అవసరం రాలేదు. Darling, Brindavanam, Mister Perfect, Business Man, Thuppakki, Nayak, Baadshah ఇలాంటి ఎన్నో మూవీస్ లో నటించింది. ఒకప్పుడు టాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా మోస్ట్ సక్సెస్ఫుల్ నటిగా కొనసాగింది కాజల్ అగర్వాల్. ఇలా కెరియర్ పీక్స్ లో ఉన్నప్పుడే రెండు వేల ఇరవైలో గౌతమ్ కిచ్లుని మ్యారేజ్ చేసుకుంది. పెళ్లి బాబు తర్వాత మూవీస్ కి బ్రేక్ ఇచ్చిన కాజల్ అగర్వాల్ మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చి అడపాదడపా మూవీస్ లో నటిస్తోంది. ఇకపోతే కాజల్ అగర్వాల్ సిస్టర్ నిషా అగర్వాల్ కూడా హీరోయిన్ గా కొన్ని మూవీస్ లో నటించింది. పెళ్లి బాబు తర్వాత నిషా అగర్వాల్ కూడా మూవీస్ కి బ్రేక్ ఇచ్చేసింది. నటి కాజల్ అగర్వాల్ ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా సరే ఫ్యామిలీ అంతా చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే కాజల్ ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే ఈ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ను కూడా ఫ్యామిలీ అంతా ఇంట్లో క్రిస్మస్ ని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ప్రస్తుతం కాజల్, నిషా అగర్వాల్ ఫ్యామిలీ పిక్స్ నెట్టింట బాగా viral అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.